Welcome to NS5 news. Ghatkesar municipal పరిధిలో శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ నిత్య పూలమాల కార్యక్రమం 54వ వారం ముఖ్య అతిథిగా అబ్బగోని నందగోపాల్ గౌడ్ మరియు అతని కుమారుడు అబ్బగోని శివచరణ్ గౌడ్ గారి చేతుల మీదుగా పూలమాల కార్యక్రమం జరపబడింది. ఈ కార్యక్రమానికి గౌడ సంఘం పెద్దలు, బంధువులు, యువజన నాయకులు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఘనంగా నిర్వహించారు. అబ్బగోని నందగోపాల్ గౌడ్ మాట్లాడుతూ ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగుతూ ఉండాలని నా వంతు కృషి నేను చేస్తానని, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పల్లె ప్రదీప్ గౌడ్ మరియు సురేష్ గౌడ్కి నా సహకారం ఎప్పుడూ ఉంటుందని తెలియజేశారు.
పూలమాల అనేది తీసుకొని ముందుకు రావడం ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమాన్ని ఇట్లనే కొనసాగిస్తున్న ప్రదీప్, సురేష్కు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మాట్లాడుతూ.
54 కుల కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు మన గౌడ సోదరులకు అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాము. మన పేరు పైన మన అభివృద్ధి కోసం ప్రతి వారం పూలమాల కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మనకు ఐక్యత అనేది, ఐక్యతగా అందరూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. మన గౌడ సంఘం కానీ మన బీసీ సంఘం అందరూ కలిసి అందరూ ఐకమత్యంగా వచ్చి ఐకమత్యంగా చేసుకొని ప్రతి వారం ఏదో ఒక కార్యక్రమం చేసుకుంటూ పోతుంటే మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. మనం కాకుండా మన పిల్లల గురించి కూడా ఆలోచించుకొని ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్మెంట్ చేసినట్టు చేయాలని చెప్పి మన గౌడ సంఘ పెద్దలకు, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, మన గౌడ సంఘ పెద్ద అందరికీ కృతజ్ఞతలు చెప్తూ.